సింగూరు ప్రాజెక్టు డేంజర్ జోన్లో ఉందన్న మీడియా వార్తా కథనాలపై స్పందించిన ఇంజనీరింగ్ చీఫ్ హంజద్ హుసేన్ అధికారులతో కలిసి హుటాహుటిన సింగూరు ప్రాజెక్టును సందర్శించారు. అధికారులతో మాట్లాడి ప్రాజెక్టు రక్షణ వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ప్రాజెక్టు కుడి ఎడమ వైపున ఉన్న ఆనకట్టను పరిశీలించారు హంజద్ హుసేన్. ప్రాజెక్టుకు ఎలాంటి ప్రమాదం లేదని తేల్చి చెబుతూనే కట్ట కోతకు గురైందని, ప్రస్తుతం తాత్కాలిక మరమ్మతులు చేపట్టామని వివరించారు. ప్రాజెక్టు నీటి అలల ప్రవాహం తాకిడికి ఆనకట్ట కోతకు గురవుతున్న సందర్భంలో రక్షణ చర్యల్లో భాగంగా యుద్ధ ప్రాతిపదికన ఇసుక, సిమెంట్ బ్యాగులను కట్టకు అడ్డుగా వేసి తాత్కాలిక రక్షణ చర్యలు చేపట్టడం సర్వసాధారణమన్నారు. ముందస్తు జల విపత్తు చోటు చేసుకోకముందే జాగ్రత్త పడాల్సిన బాధ్యత తమపై ఉందని అన్నారు. ప్రాజెక్టులోకి నీటి వరద భారీగా వస్తుండటంతో ఆనకట్ట రక్షణ చర్యలను చేపట్టేందుకు ఆటంకం ఏర్పడుతుందన్నారు. జలాశయంలో నీటి ఇన్ఫ్లో తగ్గుముఖం పట్టాక శాశ్వత మరమ్మతులను ప్రారంభిస్తామని వివరించారు. అంతవరకు ప్రాజెక్టు ఆనకట్ట ప్రమాదానికి గురి కాకుండా తాత్కాలిక మరమ్మతులను చేపడతామన్నారు. డ్యామ్ సేఫ్టీ రివ్యూ ప్యానెల్ బృందం ప్రభుత్వానికి ఇచ్చిన నివేదికలో ఎలాంటి అంశాలను పొందుపర్చారన్న అంశాలపై వారితో చర్చించి ప్రభుత్వానికి నివేదిస్తామన్నారు. ఆ తర్వాత ప్రభుత్వ ఆదేశాల మేరకు ఆనకట్ట రాతి రక్షణ శాశ్వత పనులను ప్రారంభిస్తామని వివరించారు. గతంలో ప్రాజెక్టు మరమ్మతుల కోసం ప్రభుత్వం నిధులు కేటాయించిన మాట వాస్తవమే అన్నారు. రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో గేట్ల, ఆనకట్టల మరమ్మతులను చేపట్టి ప్రాజెక్టును సంరక్షిస్తామంటూ వివరించారు.
సో మేము ముగ్గురం కలిసి ఇన్స్పెక్ట్ చేశాము. నేను ఈఎన్సీ జనరల్, ఈఎన్సీ ఆడియన్స్ శ్రీనివాస్ గారు, సిడిఓ, సి సిడిఓ ముగ్గురం చూసాము. అయితే ఇప్పుడు అక్కడ టెంపరీ రిపేర్స్ ఇమీడియట్గా చేయిస్తారు. ఆ టెంపరీ రిపేర్స్ తోటి అయితే ఇప్పుడు మనకు ఏది కూడా అవుట్ ఆఫ్ కంట్రోల్ అన్నటువంటిది ఏదో అయిపోద్ది అన్నటువంటి ప్రాబ్లం లేదు. It can be attended within no time. దానికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. ఆ తర్వాత సీజన్ మొత్తం అయిపోయిన తర్వాత దాని యొక్క పర్మనెంట్ రిపేర్స్ చేయించుకుంటాం.
ఇప్పుడు ప్రాజెక్ట్ ఎట్లా ఉంది సార్? డేంజర్ జోన్లో ఉందా, ఎట్లా ఉంది?
నో నో డేంజర్ జోన్లో అయితే లేదండి. టెంపరీ రిపేర్స్ అది ఎందుకోసం అంటే జాగ్రత్త పడాల్సిందే, దాంట్లో ఏ ప్రాబ్లం లేదు. అది ఇటువంటి వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే immediate temporary repairs full water ఉన్నప్పుడు మాత్రం సిమెంట్ బ్యాగ్స్ ఒకటి హ్యాండిల్ చేసుకుంటాం. సిమెంట్ బ్యాగ్స్ వేసి కంట్రోల్ చేసుకొని మళ్ళీ ఎప్పుడైతే మనకు ఆఫ్ సీజన్లో ఒకసారైనా దీనికి కంప్లీట్గా డిప్లీట్ చేసి మొత్తం రిపేర్ చేయాల్సి వస్తుంది. దానికి అనుగుణంగా ప్లాన్ చేసుకొని చేసుకోవటం ఆల్రెడీ ఎవ్రీథింగ్ ప్లానింగ్లో ఉంది.
ఇప్పటికి రెండుసార్లు నివేదిక ఇచ్చారు సార్ ప్రభుత్వానికి.
ఎస్, ఇప్పుడు అందరూ ఇప్పుడు ఏంటిదంటే ఇచ్చినా కానీ అవి ఉండే డెఫినెట్గా ఇప్పుడు ప్రాసెస్ టేకప్ చేసుకుని చేసుకుంటాం.
మరమ్మతులకు ఏమైనా నిధులు మంజూరైనా సార్?
టెంపరీ ఎప్పటికైనా పవర్స్ ఉన్నాయండి వీళ్ళకు, ఆల్రెడీ ఉన్నాయి. ఈకు ఫైవ్ ల్యాక్స్ వరకు ఉన్నాయి, ఎస్సీకు
Twenty five lakhs.
Twenty five lakhs, C గారికి ఫిఫ్టీ ల్యాక్స్ ఫిఫ్టీ ల్యాక్స్ వరకు ఉన్నాయి. సో
ఏదో పదహారు కోట్లు మంజూరు అయినట్టు ఏదో
లాస్ట్ ఇయర్ ప్రభుత్వం.
ఆ పదహారు కోట్లు ఆ డిఫరెంట్ ఆ పర్మనెంట్ ఆ ఎస్టిమేట్ వేరు. దీనికి మేము టెంపరీగా అయితే ఇప్పుడు అర్జెంటుగా రిపేర్ చేయడానికి కావాల్సిన ఆర్డర్స్ ఇచ్చేసాం.
అంటే ఇప్పటికి కూడా పది సంవత్సరాల నుంచి గేట్ల మెయింటెనెన్స్ కానీ పెయింటింగ్ వర్క్ కూడా జరగలేదు.
ఎస్,
వా గేట్లు కూడా కొంచెం ప్రాబ్లమ్స్లో ఉన్నాయి కదా అవి.
అవి
వాటర్ లీకేజ్ కానీ.
అవన్నీ కూడా రిపేర్ చేస్తామండి. ఎందుకోసం అంటే కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఏ చిన్నవి ఉన్నా కానీ అవన్నీ చిన్నవి ఉన్నాయి, అవి హ్యాండిల్ చేసుకుంటామండి.
ప్రాజెక్టులో నీరు తీసేయడం సాధ్యమేనా సార్?
ఇప్పుడు కాదండి, తర్వాత సాధ్యం కాకపోతే మొత్తం బేసిక్ నుంచి రూట్ నుంచి చేయలేము, కంప్లీట్ డిప్లీట్ చేయాల్సి వస్తుంది మనం రిక్వైర్డ్ లెవెల్ వరకు.
సార్
ఎక్కడి నుంచి అయితే డ్యామేజ్ ఉందో అక్కడి నుంచి వెళ్ళి శాండ్, మెటల్, రివెట్మెంట్, ఆ ఇన్వర్టెడ్ ఫిల్టర్స్తో సహా మొత్తం సెట్ చేసుకుంటే కానీ పర్మనెంట్ రిపేర్స్ కావు. ఆ మాత్రం కంపల్సరీ అండి.
సార్, డ్యామ్ సేఫ్టీ
అంటే ఇప్పుడు వాటర్ ఉండగా
ఇప్పుడైతే ఇప్పుడు ఫుల్ డ్యామ్ ఉండగా మేము ఏం చేయలేము,
సార్
రిపేర్ చేయడానికి కుదరదు.
ఇప్పుడైతే కుదరదు. ఎంత టెక్నాలజీ అయినా కానీ డిప్లీట్ లెవెల్ వరకు చేయందే మాత్రము రిపేర్ చేయలేరండి.
సార్ నేను కనిపిస్తలే ముఖం. నీ mobile right.
dam safety అధికారులు ఇచ్చిన నివేదికలో అసలు ఏముంది?
Dam safety I will perfectly go through అందే నైట్ వచ్చాను నేను చెప్తాను.
నైట్ వచ్చింది సార్, అది మళ్ళీ చూసి చెప్తాను.
న్యూలే తీసుకున్నాను, ఆ చార్జ్ తీసుకుని ఖచ్చితంగా చెప్తాను డ్యామ్ సేఫ్టీ ప్రకారంగా.
అంటే ఇప్పుడు అది ప్రమాదంలో ఉందని చెప్తున్నట్టు ఆ నివేదికలో ఉందని చెప్పి కూడా కొంత సమాచారం ఉంది సార్.
ప్రమా ప్రమాదంలో యాజ్ ఆఫ్ now డేంజర్లో లేదండి, మన చేతిలో కంట్రోల్లో ఉంది. సో ఎవ్రీథింగ్ టెంపరీ మెజర్స్ తోటి వితౌట్ ప్రాబ్లం హ్యాండిల్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇన్ఫ్లో కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది కదా సార్ ప్రాజెక్ట్లో.
ఉంటుంది ఉంటుంది అయితే దాని ప్రకారంగా ఇన్ఫ్లోస్ దాని ప్రకారంగా ఎండబ్ల్యూఎల్ వచ్చిన దాని ప్రకారంగా ఎంత డిశ్చార్జ్ వస్తుంది, దాని ప్రకారంగా అవుట్ఫ్లో కూడా ఎంత ఇచ్చుకోవాలనో ఆ మాన్యువల్లో ఉంటుంది, దాని ప్రకారంగా విడిచిపెట్టుకుంటారు. ఆ ఎఫ్టీఎల్ వరకు కూడా రెమెడియల్ మెజర్స్ శాండ్ బ్యాగ్స్ తోటి హ్యాండిల్ చేసుకుంటారు.
స్టోరేజ్ కూడా ఎక్కువ ఉంచుతున్నారు అన్నట్టు నివేదికలు ఉన్నట్టుందా సార్?
నో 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 స్టోరేజ్ ఎక్కువ ఉంచము, ఉంచబోము కూడా. ఎందుకోసం అంటే ఇంత రిస్క్లో ఉంచుకొని ఎక్కువ ఉంచుకోలేమండి.
ఒకవేళ స్టోరేజ్ వాటర్ ఎక్కువ ఉంటే డ్యామ్కి ఏమైనా ప్రాబ్లమా sir?
No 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 అటువంటిది ఎందుకంటే మేము ఉంచుకోము. ఇక ఎఫ్ఎల్ పర్మిటెడ్ కంటే ఉంచుకోము, అందులో ప్రసక్తే లేదు. రౌండ్ the clock మన వాళ్ళు స్టాఫ్ ఉంటారు, అటువంటిది ఏమో. Okay, thank you.
Okay sir, thank you.